హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకర్ బిట్టు. ఇది రోడ్డు. మనకి ఈ రోడ్డు లోపల నుంచి ఇగో చూడండి, అది బీటీ రోడ్, ఆడ కనబడేది ఆ పోల్ దగ్గర అది BT road. BT road నుంచి జస్ట్ మనకు 400 మీటర్ లోపలికి రావాలండి. ఇగో ఇది సైడు. ఇక్కడ కడి ఉంది కదా, ఈ కడి దగ్గర నుంచి ఇట్లా స్క్వేర్ బిట్ వస్తుంది. వెనకాల తోట కనబడుతుంది, ఆ తోటనే హద్దు. ఇక్కడ ఒక 3-4 ఎకరాలు ఉంటుందండి రైతుది. అందులోకి వెళ్ళి మనకు 1 ఎకర్ బిట్టు ఇస్తాడు. ఇది మొత్తం రైతుదే. మనకి కడిన దగ్గర నుంచి కొలిచిస్తాడు మనకు 1 ఎకర్ బిట్టు. ఇది రోడ్డు. ఈ రోడ్డు ఇట్లా ముందుకు వెళ్ళిపోతుంది. ఈ మధ్యలో కొద్దిగా కెనాల్ వస్తుంది మనకు, చిన్న కెనాల్, వాటర్ కెనాల్. ఈ వాటర్ కెనాల్ ఆనుకొని ఉంటుంది ఇది. ఈ 1 ఎకర్ బిట్టు జనగాం జిల్లా నుంచి 8 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఇది హైదరాబాద్ నుంచి అయితే 95 కిలోమీటర్ వస్తుంది. ఇది జనగామ జిల్లా, జనగామ మండలము, జనగామ రిజిస్ట్రేషన్. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది ఇది. రెడ్ సాయిల్గా ఉంది. ఇది బర్రెలకు గడ్డి వేశారండి ఇందులో. అక్కడ వరకు ఆ షెడ్డు కనబడుతుంది చూడండి, ఆ షెడ్డు వరకు రైతుదే మొత్తం. ఇందులో 1 ఎకర్ బిట్టు కొలిచిస్తాడు. స్క్వేర్ బిట్టు ఉంది. వెనకాల తోట హద్దు వస్తుంది చూడండి. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ అండి ఇది. ఇందులో వాటర్ పరంగా అయితే ఏం లేదు, బోర్ కానీ బావి కానీ లేదు. సాయిల్ వచ్చేసి అయితే రెడ్ సాయిల్గా ఉంది. ఇది రైతు దగ్గరనే ఉంది. మనకు బీటీ రోడ్ నుంచి అయితే 400 మీటర్ లోపలికి రావాలండి. మనకు ఈ యాప చెట్టు ఉందా, ఈ యాప చెట్టు దగ్గర నుంచి ఇట్లా స్క్వేర్ బిట్ వస్తుందండి. మనకు రోడ్డు చూడండి, ఇది రోడ్డు. ఇదే రోడ్డు కానుకొని ఉంది ఇది.